ఏం తిట్టలేరు కదా. అందరికి నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే వనపర్తి పట్టణంలో మన మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మన ఈ జంగిడిపురం ఈ చౌరస్తాకు వచ్చినప్పుడు ఇక్కడ 4 వార్డులకు సంబంధించిన మన కౌన్సిలర్ అభ్యర్థులు ఉన్నారు. అందులో వారితో పాటు ఈ కార్యక్రమం నాతో పాటు ముఖ్య అతిథులుగా పాల్గొన్న రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి గారు, మన అతనే డిసిసి అధ్యక్షులు, వారితో పాటు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న కోట్ల రవి గారు, వారితో పాటు ఈ 4 వార్డుల అభ్యర్థులు, మన 4 వార్డుల అభ్యర్థులు 27వ వార్డు నుంచి జంగిడి సరిత రవి గారు, వారితో పాటు 28 నుంచి గడ్డం శిరీష రవి గారు, వారితో పాటు 29 నుంచి జంగిడి నాగలక్ష్మి రాజు గారు, 30 నుంచి క్రాంతి కుమార్ గారు. వీళ్ళందరూ మన కాంగ్రెస్ పార్టీ బలపరిచి చేయి గుర్తు హస్తం గుర్తించి మన వార్డులకు మేము పంపించినాం. పంపించిన సందర్భంగా వాళ్ళందరినీ గెలిపియాలన్న తాపత్రయంతో మీరందరూ కాలనీ పెద్దలు, కాలనీ మేధావులు, ఈ కాలనీలో ఉద్యోగస్తులు ఎక్కువ ఉన్నారు, వాళ్ళు రిటైర్డ్ అయిన వాళ్ళు, యువకులు, మహిళలు, మిగతా అందరూ వచ్చున్నారు. దాంతోపాటు సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ వచ్చున్నారు. మీ అందరినీ గెలిపించడానికి మండలాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చున్నారు. వాళ్ళందరికీ, పత్రికా మిత్రులందరికీ, మీ అందరికీ, అందరికంటే ముఖ్యంగా ఇక్కడ కూర్చున్న మహిళా సోదరుమణులు ఇందిరమ్మలకందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. మనం ఒక 2 సంవత్సరాల కిందట గౌరవ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులుగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయి పిసిసి అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి ఒక దయ్యం పట్టింది, తెలంగాణ రాష్ట్రానికి ఒక భూతం పట్టింది, తెలంగాణ రాష్ట్రాన్ని ఒక నియంత ఏలుతున్నాడు, దొరల పాలన తీసుకొచ్చున్నాడు. వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు హైదరాబాద్లో. అట్లనే వనపర్తికి కూడా ఒక దయ్యం పట్టింది, వనపర్తికి కూడా ఒక భూతం పట్టింది, వనపర్తికి కూడా ఒక భూ కబ్జాదారుడు ఉన్నాడు. ఆయనతో పాటు ఆయన కొండలు కనిపించినా, గుట్టలు కనిపించినా, దేవాలయ పొలాలు కనిపించినా, లాస్ట్ మన వాకిలు పెద్ద కనిపిస్తే అవి కనిపించినా, ఇంకా రియల్ ఎస్టేట్ చేసుకుంటున్నాడు, ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయాలి, ఉద్యోగస్తులకు లెటర్ కావాలంటే పైసలు వసూలు చేస్తున్నాడు. ఇట్లా ఈ వనపర్తిలో కూడా ఒక నియంత ఉన్నాడు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి పోయినా, ఇంటికి పోయినా ఒకటే ఒక కుర్చీ చేసుకుని నవాబులు అక్కడ కూర్చునేటోడు ఉన్నాడు. కారు దిగితే గొడుగు పట్టుకుంటాడు, చేయి కలిపితే చేయి కడుక్కుంటాడు. అట్లాంటి నియంతను వనపర్తి నుంచి తరిమి కొట్టాలని మీ అందరినీ రిక్వెస్ట్ చేసినప్పుడు మీరందరూ మీరందరూ కాంగ్రెస్ పార్టీని నన్ను పెద్ద ఎత్తున ఆశీర్వదించి దీవించి వనపర్తి పట్టణంలో దాదాపు 8,000 మెజారిటీతో గెలిపించిన మీ అందరికీ శిరస్సు వంచి పేరు పేరున మళ్ళొకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. మనం గెలిచినాం. గెలిచిన తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇక్కడ ఉన్న మహిళలకు ఈ నుంచి పెబ్బేరు పోవాలన్నా, అక్కడి నుంచి హైదరాబాద్ పోవాలన్నా, మామనార్ పోవాలన్నా, సింగోటం దేవుని కాడికి పోవాలన్నా, మన్నంకోట దేవుని కాడికి కావాలన్నా, అట్లనే ఇంటి ఆయన కోపం అయితే అమ్మగారింటికి పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా ఆర్టీసీలో మొట్టమొదటి సంతకం పెట్టి మిమ్మల్ని అందరినీ ఆర్టీసీలో ఉచితంగా చేసింది, ఉచితంగా తిరగడానికి చేసింది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మనం ఒకసారి చప్పట్లతో ఆయనకు అభినందన తెలపాలి. దాని తర్వాత పేద కుటుంబాలు ఉంటాయి ఇక్కడ, వాళ్ళందరికీ కరెంటు బిల్లు కట్టలేరు కాబట్టి 200 యూనిట్ల వరకు జీరో బిల్ చేసింది కాంగ్రెస్ పార్టీ, ప్రజాప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు. దాని తర్వాత ఆ సన్యాసులు 10 సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే. మన ఇంటికి కోడలు వచ్చినా, పిల్లలు పుట్టినా, మనవడు పుట్టినా, మనవరాలు పుట్టినా 10 ఏళ్ళు ఒక రేషన్ కార్డు ఇవ్వలే. పిల్లలు పెద్దగా అయ్యిండ్రు. వాళ్ళు చేసిన తప్పు మనం చేయకూడదని ఒకటే ఒక సంతకంతోన వనపర్తి నియోజకవర్గంలో 32,000 మందికి రేషన్ కార్డు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి గారిది. మనం ఇచ్చినాం, ఇచ్చి అక్కడ కూకోలే, మనం గ్యారంటీలో చెప్పలే. చెప్పండి, ఇక్కడ ఉన్న మహిళలు, వనపర్తిలో ఉన్న మహిళలు, వనపర్తిలో ఉన్న బీదలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీదలందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి, వారికి వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళు కానీ కుటుంబాలు ఆరోగ్యంగా ఉండాలని ఇక్కడ ఉన్న వనపర్తిలో ఉన్న శ్రీమంతులు, హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉన్న శ్రీమంతులు, మన తెలంగాణలో ఉన్న అందరు శ్రీమంతులు తినే ఆ బియ్యాన్ని, ఆ సన్న బియ్యాన్ని రేవంత్ రెడ్డి గారు మనవడు తినే సన్న బియ్యాన్ని వనపర్తి ప్రజలకు ఇస్తున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం అభినందన తెలపాలి. దాంతో పాటు రైతు భరోసా ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం, రుణమాఫీ చేసినాం, సన్న ఓట్లకు బోనస్ ఇచ్చినాం. మన పిల్లలకందరికీ చదువుకున్న ఉద్యోగస్తులకు 70,000 మందికి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చినాం, 2 లక్షల మందికి మన ప్రైవేట్లో కార్పొరేషన్లో ఉద్యోగాలు ఇప్పించినాం. దాంతో పాటు వనపర్తిలో తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి లైబ్రరీ ఓపెన్ చేసినాం, డిజిటల్ లైబ్రరీ. దాంతో పాటు వనపర్తిలో స్కిల్ డెవలప్మెంట్ యూనియన్ బ్యాంక్ నుంచి 2 కోట్లు తీసుకొచ్చి అది కూడా శాంక్షన్ చేసి అక్కడ మన పిల్లలకు ట్రైనింగ్ ఇస్తున్నాం. ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు ఎక్కువ ఉంటారు, ఇక్కడ మేధావులు ఎక్కువ ఉంటారు. వాళ్ళందరికీ ప్రతి నెల 1వ తారీఖు నాడు జీతాలు చెల్లించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది, అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. దాంతో పాటు రిటైర్మెంట్ బెనిఫిట్స్ 10 సంవత్సరాల సన్నాసులు అన్ని పెండింగ్ పెట్టుకోరు. అవన్నీ నెలకు క్యాబినెట్లో డిసిషన్ తీసుకొని నెలకు 700 కోట్లు ఎవరి పైన అక్కర్లేకుండా ఆ ఎంప్లాయీస్కి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. మనం డిఎస్సి పెట్టాం, 10,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినాం, 27,000 మంది ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఇచ్చినాం. ఏ సిస్టమ్ చేసినా కూడా ఉద్యోగాలకు సంబంధించి మీకు సంబంధించిన అన్ని జెన్యూన్గా ఎవ్వరి ప్రమోషన్ లేకుండా, ఎవ్వరి హెల్ప్ లేకుండా, ఎవ్వరి రికమెండేషన్ లేకుండా ఉద్యోగస్తుల్ని గుండెలు పెట్టి చూసుకునేది కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ మనం చెప్పిన అన్ని ఒక్కొక్కటి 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 అన్ని చేసుకుంటూ వస్తున్నాం. అయితే ఈ మధ్యలో మన వనపర్తి గల్లీలల్లో కొంతమంది బద్మాష్ వాళ్ళు బాకీ కార్డు తీసుకొని మన దగ్గరకు వస్తున్నారు. ఆ బద్మాష్ వాళ్ళకి చెప్తున్నా ఇక్కడ నుంచి నేను, 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నారు, ఏం చేసిర్రు? గాడిదలను కాసిరా? మీరు ఏం చేసిర్రు? ఇంటికి ఉద్యోగం ఇస్తామన్నారు, డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు, దళితులకు 3 ఎకరాల పొలం ఇస్తున్నారు, యువకులకు ఉద్యోగ భృతి ఇస్తున్నారు, రిటైర్డ్ బెనిఫిట్ ఇస్తున్నారు, ఉద్యోగాలకు ప్రమోషన్లు ఇస్తున్నారు, మహిళలకు డబల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టిస్తున్నారు, రేషన్ కార్డు ఇస్తున్నారు. ఒక్కటి ఆ సన్యాసులు మనం ఇన్ని చేసి పనిచేస్తుంటే మన గురించి మాట్లాడుకోవడానికి బాకీ కార్డులు పట్టుకొని బద్మాషిగాలు మన గల్లీలో తిరుగుతున్నారు. ఆ బద్మాషిగాలకు చెప్పాలి. ఏం చెప్పాలంటే 2014లో మా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ నీకు అధికారం ఇచ్చినప్పుడు బ్యాంకులో 27,000 కోట్లు బ్యాంకు బ్యాలెన్స్ తో నీకు ఇస్తే, సన్యాసోడ 9.5 సంవత్సరాలు నువ్వు ఆ సీట్లో కూర్చొని మా రేవంత్ రెడ్డి గారికి డిసెంబర్ 7, 2023లో అధికారం ప్రమాణ స్వీకారం చేసినప్పుడు 8,14,000 కోట్లు అప్పుతో మనకి ఇచ్చిండు. దానికి వడ్డీ కట్టాలి, అసలు కట్టాలి, ఇందిరమ్మ ఇళ్ళకి బిల్లులు ఇవ్వాలి, సీసీ రోడ్లకు బిల్లులు ఇవ్వాలి, ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, నెలకు శాలరీస్ ఇవ్వాలి, మనందరికీ మహిళలకు అందరికీ వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి, ఇవన్నీ చేయాలి. కాబట్టి ఆ రెండు స్కీములు, మహిళలకు ఇస్తున్న 2500, పెన్షన్ 4000 తప్ప అన్ని చేసినాం. అది కూడా తొందరలోనే చేసేది మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి సర్కారే. అది కూడా మనం ప్రజలకు చెప్పాలి. ఇట్లా మనం అన్ని చేస్తున్నాం. అయితే ఆ బద్మాష్ గారు మళ్ళీ వేరే వేరే, మీకు ఇంత బాకీ ఉంది, మాకు అంత బాకీ ఉంది, మేము ఇక్కడ బోరింగ్ కొడితే బిందెలు పడతాం, తీసుకొచ్చి సంకల పెడతాం, దాని తర్వాత మేము రోడ్లు ఏమో రేకులు వేపిస్తాం, దాని తర్వాత ఇంకోటి చేస్తాం, ఇంకోటి చేస్తాం, మాకు రెండు సార్లు గెలిచిన చరిత్ర ఉంది, మేము అది చేస్తాం ఇది చేస్తామని కొంతమంది
ఇప్పుడు వరంగల్
మనోళ్ళు వచ్చి మన వార్డుకు సంబంధించి వాళ్ళు చెప్తున్నారు. వాళ్లకు మనకు తేడా ఏంటంటే కొన్ని మాట్లాడుకోవాలి. మీ మధ్యలో వనపర్తిలో 5 సంవత్సరాలు 2018 వరకు వనపర్తి మొత్తం తులసి మొక్కలంతా ఎమ్మెల్యేలు ఉండే. 2018 నుంచి 2023 వరకు వనపర్తికి ఒక గంజాయి మొక్క వచ్చింది. ఆ గంజాయి మొక్కను ఎట్లాంటి పరిస్థితుల పీకి అవతల పడేద్దామని పీకేసినాం. అసలు ఇంటికి పంపించినాం, అవునా? పంపించినావా? అసలు ఎవరు? హైదరాబాద్ లో కేసీఆర్, వనపర్తిలో ఏక్ నిరంజన్ తీసి అవతల పడేసినాం కదా. నేను పెద్ద పుడంగిని నెంబర్ 4 నెంబర్.